హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ సినీ లోకానుభూతికి ఇదే మా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రీసెంట్గా రిలీజ్ అయ్యి ఎంతో హైప్ మధ్య చక్కని హారర్ థ్రిల్లర్గా రిలీజ్ అయినటువంటి ఒక మూవీ గురించి చెప్పుకుందాం. Kishkindhapuri అనేటువంటి ఒక చక్కని నిర్మాణంతో సాహో గారపాటి గారు ఒక మంచి కథాంశంతో కౌశిక్ పెగళ్లపాటి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్, anupamaparameshwaran జతగా తీసినటువంటి ఈ చిత్రాన్ని మనకు అందించారు. గోస్ట్ టూర్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఇప్పటివరకు ఇండియాలోనే ఇటువంటి చిత్రీకరణ ఏదీ జరగలేదని చెప్పొచ్చు. అటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ తోటి వీళ్ళు తీసినటువంటి ఈ సినిమా జనాలు మెచ్చారా? ఈ సినిమా ఎలా ఉంది? నిజంగా హారర్ని క్రియేట్ చేసిందా? జనాల్ని భయపెట్టిందా? ఇందులో ఉన్న మిస్టరీ ఏ విధంగా నడుస్తుంది? ఎవరెవరు నటిస్తున్నారు వంటి విషయాలన్నీ కూడా మన సినీ లోకంలో అవలోకనం చేసుకుందాం. ముందుగా నటీనటులైనటువంటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్, anupamaparameshwaran, తనికెళ్ల భరణి, హైపర్ ఆది, శ్రీకాంత్ అయ్యంగార్, శాండీ మాస్టర్, మార్కండ్ దేశ్పాండే, హీనా భాటియా తదితరుల యాక్షన్ ఏ విధంగా ఉంది? సంగీతం అందించినటువంటి చైతన్ భరద్వాజ్ ఏ విధమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించారు? ఎలా మనందరినీ ఈ సినిమాలో రంజింపజేసింది అనే విషయాల గురించి చూసుకుందాం. అలాగే ఈ సినిమాకి సినిమాటోగ్రఫర్ వచ్చి చిన్మయ్ సలార్కర్, ఎడిటింగ్ నిరంజన్ దేవరామ్ని. 12వ తారీఖు రిలీజ్ అయ్యి అద్భుతంగా నడుస్తున్నటువంటి ఈ పిక్చర్ ప్రొడ్యూసర్స్కి వాళ్ళ డబ్బును తిరిగి అందించిందా లేదో చూసుకుందాం. రాక్షసుడు సినిమాతో విజయవంతమైన పార్ట్నర్షిప్లో నడుస్తున్నటువంటి సాయి శ్రీనివాస్, anupamaparameshwaran నిజంగా ఈ సినిమాలో అంత కిక్కిచ్చే విధంగా నటించారా అనేది కూడా చూసుకుందాం. ఇది ప్రేక్షకులకి మంచి థ్రిల్ పంచిందా లేదో కూడా చూసుకుందాం. సినిమా కథ విషయానికి వస్తే రాఘవగా bellamkondasrinivas, మైథిలిగా అనుపమ ప్రేమికులుగా ఆ ఇద్దరు మరో స్నేహితుడు సుదర్శన్తో కలిసి గోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ హౌస్ టూర్స్ నిర్వహిస్తూ ఉంటారు. థ్రిల్ కోరుకునే వాళ్ళందరూ కలిపి ఓ పాడుబడిన బంగ్లాలోకి తీసుకెళ్ళి అక్కడ దయ్యాలు ఉన్నాయని నమ్మిస్తూ థ్రిల్ పంచడమే ఆ టూర్ ఉద్దేశం. అలాగే ఒకసారి 11 మందితో కలిసి Kishkindhapuri అనే ఊరు పరిసరాల్లో ఉన్న సువర్ణమయి అనే రేడియో స్టేషన్కి వెళ్తారు. 1989లో పాడుబడిన స్టేషన్ అది. అందులో అడుగుపెట్టాక రేడియో నుంచి ఓ వాయిస్ వినిపిస్తుంది. అది దయ్యంలా మారిన వేదవతి వాయిస్ అని ఆ తర్వాత తెలుస్తుంది.
సువర్ణమయిలోకి అడుగుపెట్టిన 11 మందిలో ఎవరినీ వదిలిపెట్టనని వార్నింగ్ ఇస్తుంది వేదవతి. చెప్పినట్టుగానే వెంటనే ఆ బృందంలో ముగ్గురు చనిపోతారు. ఆ తర్వాత అందులోని ఓ చిన్నారి టార్గెట్ అవుతుంది. ఎంతో రోమాంచకంగా తీసినటువంటి ఈ సినిమా ఒక అద్భుతంగా ప్రతి క్షణము కూడా ఉత్కంఠభరితంగా ఉండేటట్టుగా చూసుకున్నాడు దర్శకుడు ఈ సినిమాకి. రోమాలు నిక్కపొడుచుకొని ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనేది అద్భుతంగా అందించాడని చెప్పచ్చు. అసలైన రియాలిటీ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేది ఈ సినిమాలో మనం చూడొచ్చు. కనుక ఈ చిత్రాన్ని ఓటీటీలో కానీ వేరే ఏ విధంగా చూసినా కూడా థ్రిల్ మనకు కలగదు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్లోనే అద్భుతంగా కనిపిస్తున్నటువంటి ఈ Kishkindhapuri సినిమాని అందరూ కూడా చూస్తేనే తనివితీరా ఆనందించగలుగుతారని చెప్పుకోవచ్చు. చిన్నారి పాప టార్గెట్ అవటం తెలుసుకున్నటువంటి రాఘవ్ తన ప్రాణాలని అడ్డుపెట్టి దయ్యానికి ఎదురు వెళ్తాడు. మరి ఆ చిన్నారిని రక్షించాడా? మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? అసలు ఆ వేదవతి ఎవరు? ఈ దయ్యాలు ఎందుకు వీళ్ళ వెంటబడుతున్నాయి? సువర్ణమయ స్టేషన్లో ఏం జరిగింది? ఆమెకి ఈ సువర్ణమయ స్టేషన్కి ఉన్న సంబంధం ఏంటి? అందులో వెళ్ళిన వాళ్ళు ఎందుకు చంపేస్తుంది అన్నది ఈ చిత్రకథాంశంగా అద్భుతంగా తెరకెక్కించాడు డైరెక్టర్. హారర్తో పాటు థ్రిల్లింగ్ అంశాలతో మేళవింపుగా రాసుకున్న కథ ఇది. ప్రథమార్థంలో దయ్యాన్ని చూపిస్తూ భయపెట్టేందుకు, ద్వితీయార్థంలో దయ్యం వెనుకున్న కథని చెబుతూ థ్రిల్ని పంచేందుకు ప్రయత్నించాడు డైరెక్టర్. భయపెట్టడం వరకు పర్వాలేదనిపిస్తుంది, కానీ ద్వితీయార్థంలో థ్రిల్లింగ్ అనుభూతి కాస్త తగ్గినట్టుగా కనిపిస్తుంది. అయితే థియేటర్లో ఉన్నంతసేపు ఆ కథలో చోటు చేసుకున్న మలుపులు ఆసక్తిగా రేకెత్తిస్తూ ఉంటాయి. హారర్కి లాజిక్ ఉండదు అంటూ సినిమాలో హైపర్ ఆది ఓ డైలాగ్ చెప్తాడు. అందుకు తగ్గట్టే ఈ సినిమాలో చాలా చోట్ల లాజిక్ మిస్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. లాజిక్ పక్కన పెట్టినప్పటికీ వచ్చిన ప్రేక్షకులందరినీ కూడా భయపెట్టే ప్రయత్నం కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో హారర్ నేపథ్యం నుంచి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందుకు సౌండ్, విజువల్స్, నిర్మాణ విలువలు చాలా బాగా సహకరించాయనే చెప్పచ్చు. సువర్ణమయి రేడియో స్టేషన్లోకి అడుగుపెట్టాక అసలు కథలు మొదలవుతుంది. అక్కడ వేదవతి వాయిస్ వినిపించడంతో కథలో హారర్ కోణం వెలుగులోకి వస్తుంది. రైల్లో ఉన్న ఇద్దరు పైలట్ని చంపటం, ఆ తర్వాత నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ పై నుంచి ఒకరిని కిందకి పడేసి చంపే సన్నివేశాలు కథలో అసలు సిసలు హారర్ నేపథ్యాన్ని పరిచయం చేస్తాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా దానికి తగినట్టుగా అద్భుతంగా ఉందని చెప్పచ్చు.
ఇక గ్రాఫికల్ టచ్ కూడా చాలా చక్కగా క్రియేట్ చేశారు ఈ సినిమాకి. ఒక పక్క మిగిలిన వాళ్ళ ప్రాణాలు కాపాడుతూనే మరో పక్క సువర్ణమయ కథ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నటువంటి హీరో సెకండ్ హాఫ్ మొదలవుతుంది. ఫ్లాష్ బ్యాక్కి వచ్చే సువర్ణమయ స్టేషన్, వేదవతి, విశ్రవు పాత్ర కథలు సినిమాకి కీలకంగా మారతాయి. ఆ కథంతా సినిమా చూస్తున్నంతసేపు ఆసక్తికరంగా అనిపించిన విశ్వపుత్ర కథ మాత్రం రాక్షసుడి సినిమాలోని ఓ ఎపిసోడ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్ రివీల్ అయిన తర్వాత తదుపరి కథ ఎలా ముందుకు సాగుతుందో అని ఓ అంచనాకు వచ్చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కొన్ని సన్నివేశాలు అంచనాలకు తగ్గట్టు సాగినా కొన్ని చోట్ల మాత్రం అనూహ్యమైన మలుపుతో కథని ఆసక్తిగా రేకెత్తించాడు దర్శకుడు. కథానాయక అనుపమ నేపథ్యంలో వచ్చే మలుపు ప్రీ క్లైమాక్స్ సన్నివేశాల నుంచి థ్రిల్ పంచుతాయి. అనుపమానే ఈ సినిమాలో దయ్యమా అనిపించే విధంగా నడిపించాడు కదా. రామాయణం స్ఫూర్తితో ఇందులోని పాత్రల పేర్లు పెట్టినా ఆ స్ఫూర్తి కోణం సినిమాపై పెద్దగా ఎక్కడా కూడా ప్రభావం కనిపించదు. మొత్తంగా బెల్లంకొండ శ్రీనివాస్ ఓ హారర్ కథలో చూడటం కొత్త అనుభూతినిస్తూ ఉంటుంది. సరంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఓ కొత్త జోనర్ని ప్రయత్నించాడని చెప్పచ్చు. తన మార్క్ యాక్షన్ అంశాన్ని మిస్ కాకుండా చూసుకున్నాడు. యాక్షన్ అవతారంలో మెప్పిస్తూనే హారర్ ప్రధానంగా సాగే సన్నివేశాల్లో మంచి నటనను చూపించాడు సాయి శ్రీనివాస్. అనుపమ అందంగా కనిపిస్తూనే ద్వితీయార్థంలో భయపెడుతుంది. ఆమె దయ్యంగా మారే ఎపిసోడ్ ఆకట్టుకుంటుంది. విశ్వపుత్ర పాత్రలో నృత్య దర్శకుడైన శాండీ మాస్టర్ చాలా బాగా నటించాడు. ఆయన ప్రథమార్థంలో కనిపించిన విధానమే భయపెడుతుంది. హైపరాది, సుదర్శన్ సినిమా ఆరంభంలో సందడి చేస్తారు, కానీ పెద్దగా కామెడీ పండదు. మకరంద్ దేశ్పాండే, తనికెళ్ల భరణి అలవాటైన పాత్రల్లో కనిపిస్తారు. సీనియర్ కథానాయక ప్రేమ నటన ఆకట్టుకుంటుంది. డీ గ్లామర్గా కనిపిస్తూ ఆమె తల్లి పాత్రగా ప్రాణం పోసింది. పతాక సన్నివేశాల్లో ఆమె పాత్ర ఓ మంచి మలుపునిస్తుంది. సాంకేతికంగా సినిమా చాలా ఉన్నతంగా కనిపిస్తూ ఉంటుంది. శామ్ సిఎస్ మ్యూజిక్ నేపథ్య సంగీతం చిత్రానికి హైలైట్ అని చెప్పొచ్చు. చేతన్ భరద్వాజ్ స్వరపరిచిన అమ్మ పాట కూడా చాలా బాగుంది. విజువల్స్ ఎంతగానో మెప్పిస్తాయి. ఎడిటింగ్ పదునుగా ఉంటుంది. నిర్మాణం ఉన్నతంగా కనిపించింది. దర్శకుడు కౌశిక్ ఒక కొత్త నేపథ్యంలోని కథను రాసుకున్నాడు. అయితే కథనం విషయంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సినిమా ఏ విధంగా ఉందంటే, ఇక పాజిటివ్ విషయానికి వస్తే భయపెట్టే సన్నివేశాలు, నేపథ్య సంగీతం, ఛాయాగ్రహణం, నాయకా నాయకుల జోడీ చాలా బాగుందని చెప్పచ్చు. ఇక విషయంలో ఈ సినిమాలో ఉన్నటువంటి నెగిటివ్ బలహీనతల గురించి చూసుకుంటే ద్వితీయార్థంలోని కొన్ని సన్నివేశాలు సినిమాలోని ఆ హారర్ కాన్సెప్ట్ని కొంచెం తగ్గించినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఆ థ్రిల్లింగ్ ఫీలింగ్ని కూడా ఎక్కడో మిస్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. చివరిగా Kishkindhapuri ఓ అద్భుతమైన భయపెట్టే సువర్ణమయిగా చెప్పచ్చు.
ఈ సినిమాకి మా రివ్యూ 5కి 3.2గా ఇవ్వచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్లో ఒకసారి చక్కని అనుభూతిని పొందగలిగేటువంటి సినిమా. సినిమా బాగున్నప్పటికీ సరైన సమయంలో రిలీజ్ అవ్వకపోవడం వల్ల కొద్దిగా గ్రిప్ తగ్గిందని చెప్పచ్చు. మిరాయితో పాటుగా రిలీజ్ అవటంతో కొంత తడబడినట్టుగా చెప్పచ్చు. మిరాయి అద్భుతమైన విజయాన్ని అందుకుంటుంటే కొంచెం కలెక్షన్స్ కిష్కింధపురికి తగ్గినప్పటికీ ఈ సినిమా జనాల గుండెల్లో ఎప్పటికీ మిగిలిపోయే ఒక అద్భుతమైన భయపెట్టే హారర్ థ్రిల్లర్గా చెప్పచ్చు. ఒక కొత్త జానర్ని మన తెలుగు ప్రేక్షకులకి పరిచయం చేసినటువంటి ఈ సినిమా నిజంగా ఓ అద్భుతంగానే తెరకెక్కించారని చెప్పచ్చు. కొన్ని చిన్న చిన్న లోటుపాట్ల వల్ల కొంత సినిమా పక్కకు జరిగినా ఎక్కడా కూడా లాగ్ అయినట్టుగా కనిపించకుండా సినిమాని అద్భుతంగా తెరకెక్కించాడు డైరెక్టర్. అదేవిధంగా హీరో హీరోయిన్ల యొక్క యాక్షన్, నేపథ్య సంగీతం అద్భుతంగా వచ్చింది ఈ సినిమాకి. మేమిచ్చే స్కోర్ 3.2. మీరు కూడా సినిమా హాల్, మీ దగ్గరలో ఉన్నటువంటి సినిమా హాళ్ళకి వెళ్ళి ఈ సినిమాని ఒకసారి చూసి ఆనందించవచ్చు అని చెప్తున్నాం. ఎక్కువగా భయపడే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ సినిమా స్టోరీ కానీ చాలా అద్భుతంగా ఉంది. స్క్రీన్ ప్లే కూడా అద్భుతంగా ఉంది. కొంచెం ఎక్కువగా భయపెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం హార్ట్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే తగిన జాగ్రత్తలతో ఈ సినిమా చూడాలని ఒక సూచన. That's all for now. మరో సినిమాతో ఈ సినిమా లోకంలోకి మీ ముందుకు వస్తాం. మా యొక్క ఈ ఫీచర్ మీకు నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe our channel. మరిన్ని సినిమా రివ్యూస్తో మీ ముందుకు వస్తాం ఈ సినీ లోకంలో. అప్పటి వరకు అందరికీ హ్యాపీ డే. నమస్కారం.